Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. లోకంలో ఎంతోమంది మన జీవితంలోనికి స్నేహితులుగా వచ్చారు, తిరిగి మనల్ని మర్చిపోయి వెళ్ళిపోయారు. పదో తరగతిలో ఉన్న స్నేహితులు ఉదాహరణకు ఇంటర్మీడియట్లో ఉండరు, ఇంటర్మీడియట్లో ఉన్న స్నేహితులు డిగ్రీలో ఉండరు, డిగ్రీలో ఉన్నటువంటి స్నేహితులు పీజీలో ఉండరు, పీజీలో ఉన్న స్నేహితులు ఉద్యోగం చేసే స్థలంలో ఉండరు, ఉద్యోగం చేస్తున్నప్పుడు ఉండేవారు ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఉండరు, లేదా అక్కడి నుంచి మరొక స్థలానికి వెళ్ళిన తర్వాత ఉండరు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ లోకంలో మనుషుల స్నేహం మన జీవితంలో తాత్కాలికమైంది. అయితే నిత్యము స్నేహితుడు ఒకడున్నాడు, నిత్యము మనతో స్నేహం చేసేవారు ఉన్నారు. ఆయన ఎవరో కాదు, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు. ఇంతకీ ఆయనకు స్నేహితుడు అవ్వాలంటే ఏం చేయాలి? యోహాను సువార్త పదహైదవ అధ్యాయం, యోహాను సువార్త పదహైదవ అధ్యాయం పద్నాలుగవ వచనం, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నాకు స్నేహితులై ఉందురు. ఎంత అద్భుతమైన మాట! దేవుడు అంటున్నాడు, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేస్తే మీరు నాకు స్నేహితులు. ఏం ఆజ్ఞాపించాడు? ఆయన వాక్యంలో ఏదైతే రాయబడిందో అవన్నీ కూడా ఆయన ఆజ్ఞాపించిన మాటలే. అవన్నీ మనం చేస్తే అంట we become the friend of God, దేవుని స్నేహితులుగా మారుతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని స్నేహం, దేవునితో స్నేహం, దేవుని స్నేహితులుగా లోకంలో జీవించాలంటే వాక్యాన్ని గైకొందాం, వాక్యానుసారంగా నడుద్దాం. ఈ స్నేహితుడు మరణం వరకు మనల్ని విడిచిపెట్టడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నువ్వు ఆజ్ఞాపించిన వాటిని గైకొన్నట్లయితే నీకు స్నేహితులుగా ఉంటామని వాగ్దానం చేస్తావు. అటు నిశ్చయముగా నీ స్నేహం కలిగి జీవించటం సహాయము చేయము. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.